Praise Lord. దేవుని వాక్యం నుండి 16వ కీర్తన 8వ వచనము చదువుకుందాం. సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడిపార్శ్వమందు ఉన్నాడు గనుక నేను కదల్చబడను. మన గురి ఎక్కడ ఉంది? మనల్ని కాపాడేవాడు, నడిపించేవారు ఎవరు అన్నది మనం గ్రహించుకోవాల్సింది. దావీదైతే ప్రార్థన చేస్తున్నాడు, నన్ను కాపాడేవాడు, నన్ను నడిపించేవాడు నా యెహోవా మాత్రమే అని. నన్ను సంరక్షించేవాడు, నిజమైన ధైర్యం కలుగజేసేవాడు కూడా నా దేవుడే అని చెప్తున్నాడు. మెస్సయ్య కీర్తనగా తెలుపబడుతున్న ఈ కీర్తన మరి యేసు ప్రభు గురించి చెప్పబడి మరి దావీదు ప్రవచనాత్మకంగా రాసుకున్న కీర్తనగా తెలియపరచబడుతుంది. మరి దావీదైతే నా గురి దేవుని యందు నిలుపుచున్నాను అంటున్నాడు. దావీదుకి ఎంతో ఆస్తి ఉంది, సింహాసనం ఉంది, మరియు కూడా సైన్యం ఉంది, తగిన జ్ఞానం ఉంది. వీటన్నిటిని బట్టి నేను సంతోషించట్లేదు. కానీ ఎప్పుడూ కూడా దావీదు మనం గ్రహించినప్పుడు దేవుని సన్నిధి కోసం వెతుక్కోవడము, దేవుని సన్నిధిలో ఆనందించడం ఎంతో సంతోషమని ఈ విధంగానే తెలియపరుస్తున్నాడు. కాబట్టి అందును బట్టే దావీదుకు ధైర్యం అని ఖచ్చితంగా మనం చెప్పవచ్చు. మన గురి, మన ఆలోచనలు ఎక్కడ ఉన్నాయి అని ఈ విషయమే గ్రహించాల్సిన అవసరం ఉంది. మన గురి దేవుని మీద ఉండాలి. దేవుడు కుడిపార్శ్వమందు ఉన్నాడు అని దావీదు చెప్తున్నప్పుడు చాలా దగ్గరగా ఉన్నాడు, పక్కనే ఉన్నాడు, మన చేయి పట్టుకొని ఉన్నాడు అని అర్థం తెలియపరచబడుతుంది. మన పక్కనే ఉన్నప్పుడు మన దేవుడు మనకు ఆపదలు రానీయడు, మనం నడిపిస్తాడు, మనకు ఆలోచనలు చెప్తాడు. అందుకోసమే నా కుడి పక్కనే నా దేవుడు ఉన్నాడని దావీదు ధైర్యంగా తెలియపరచుకుంటున్నాడు. అందుకోసమే నీ కుడి ప్రక్కను యెహోవా నీకు తోడుగా ఉండును అని కూడా కీర్తనలో రాసుకున్నాడు. మరియు కూడా నేను ఎప్పుడు కదల్చబడను అన్న ధైర్యము, దేవుని యందు గురి ఉంచుకున్నాను కాబట్టి నేను ఎప్పుడు కదల్చబడను, ఎందుకంటే నా పునాది బండ మీద, నా దేవుడైన బండ మీద ఉన్నది అని దావీదు ధైర్యంగా చెప్తుంది. మన గురి ఎక్కడుంది? అందుకనే నా ఎత్తైన కోట ఆయనే, నేను కదిలించబడను అని దావీదు చెప్పాడు. మనం చెప్పగలుగుతున్నామా? మన గురి మన దేవుని మీద ఉంచుదాము. మనల్ని కదల్చబడనీయకుండా ఎప్పుడూ కూడా మన పక్కనే ఉండి సంరక్షించే మన గొప్ప దేవుడు మనకున్నాడు. స్తుతించి ఘనపరుద్దాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్య, నిన్ను ఘనపరుస్తున్నాం తండ్రి. మా గురి ప్రభా, మా యొక్క ఇహలోహమైన బంగారము, బంధువులు, మరి ఆస్తుల మీద కాకుండా నీ మీద ఉంచడానికి సహాయం చేయండి ప్రభా. నీ యందు తగిన జ్ఞానం మాకు నేర్పించి మేము కదల్చబడినటువంటి బలమైన పునాది మాకు నీ యందు అనుగ్రహించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.